రుద్రంగి పోలీస్ స్టేషన్ నిర్మాణం కోసం కేటాయించిన స్థలాన్ని జిల్లా ఎస్పీ మహేష్ బి గీతే మంగళవారం పరిశీలించారు. అనంతరం సర్పంచ్ ఎన్నికల సందర్భంగా రుద్రంగి పోలీస్ స్టేషన్ పరిధిలోని మానాల ఎక్స్ రోడ్ వద్ద ఏర్పాటు చేసిన చెక్ పోస్టులను జిల్లా ఎస్పీ మహేష్ బి గీతే పరిశీలించారు. వాహన తనిఖీలు చేసిన నమోదు రిజిస్టర్ను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ చెక్పోస్టు వద్ద తనిఖీల సమయంలో సిబ్బంది అప్రమత్తంగా వ్యవహరించడంతో పాటు వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేసి అక్రమ నగదు, మద్యం రవాణాను అరికట్టాలని సూచించారు. ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ప్రజలు కూడా బాధ్యతగా వ్యవహరిస్తూ ఎన్నికలకు సహకరించాలని కోరారు. ఎస్పీ వెంట సీఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ శ్రీనివాసు, పోలీస్ సిబ్బంది ఉన్నారు.
ఎక్కువ బైక్ తోటి इधर ఉందన్న బైక్ से ज़्यादा 600 करता बाइक पूरा सिर्फ ఓన్లీ ఫోర్ వీలర్స్
బైక్ కూడా చెక్ చేస్తున్నాం.
చెక్ చేస్తారు, రాస్తారు, రాస్తలేరు.
వాళ్ళు.
డాష్ బోర్డు
అవి చూస్తున్నాం, హ్యాండ్ రెస్ట్ అది కూడా చూస్తున్నాం.
ఒక్కోసారి దాని లోపల టైర్లలో ఎక్కి అంటారు అంతేగాని.
ఆఫీసర్కి డీటెయిల్ అది ఒక్కరు.